రేపు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల రాజారాంపల్లిల మహిళలకు బ్యూటీ కోర్సులపై ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కొలుమల దామోదర్ ఫౌండేషన్ సభ్యులు మహేందర్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలోని స్వామి వివేకానంద డిగ్రీ కళాశాలలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ధర్మారం ఎంఆర్ఓ అమ్మటి రజిత, ఎంపీడీఓ జయశీల హాజరై పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం సెమినార్లో పాల్గొనేందుకు పేరు నమోదు చేసుకున్న పలువురు విద్యార్థులకు ఎంట్రీ పాసులను అందజేశారు. మహిళలు, విద్యార్థినులు అన్ని రంగాల్లో రాణించాలని ఎంఆర్ఓ, ఎంపీడీఓ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సెమినార్ నిర్వాహకులు మహేందర్ మాట్లాడుతూ రేపు రాజారాంపల్లిలోని ఎస్ఆర్ఆర్ గార్డెన్స్లో ఐదు వందల మంది మహిళలకు ఉచితంగా బ్యూటీ కోర్సులపై సెమినార్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సెమినార్లో ఇంటర్నేషనల్లో గుర్తింపు పొందిన బ్యూటీ ట్రైనర్ స్వప్నారావు పాల్గొంటారని వెల్లడించారు. ఉత్సాహవంతమైన మహిళలు, విద్యార్థులు ఈ సెమినార్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సెమినార్లో పాల్గొన్న వారికి సర్టిఫికేట్ను కూడా అందజేస్తామన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మహిళలకు సిప్స్ అకాడమీ వారి చేత సింగపూర్, మలేషియా వారి సౌజన్యంతో కొలుముల దామోదర్ ఫౌండేషన్ సహకారంతో, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ప్రోత్సాహంతో ధర్మారం మండల కేంద్రంలో రాజరాంపల్లి వద్ద గల ఎస్ఆర్ గార్డెన్లో బ్యూటీషియన్ సెమినార్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో మేము ఐదు వందల మందికి అన్ని మహిళలకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. భోజన వసతి కూడా కల్పించాం మా ఫౌండేషన్ తరఫున. అందరికీ కూడా మలేషియా ట్రైనర్స్, మోటివేటర్స్ వచ్చి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు సాయంత్రం లోపు సాయంత్రం సర్టిఫికెట్లు కూడా అందజేయడం జరుగుతుంది. కావున దీనిని మహిళా సోదరి మనులందరూ కూడా సద్వినియోగపరచుకొని ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని చెప్పి కోరుచున్నాం. అలాగే ఈరోజు అందరికీ విద్యార్థులు, ఇక్కడ ఉన్న డిగ్రీ కాలేజ్ విద్యార్థులకు కానీ, తర్వాత కొంతమంది మహిళా సోదరులు ఫోన్ ద్వారా కూడా బుక్ చేసుకుంటే వారందరికీ కూడా ఫ్రీ పాస్లు ఇవ్వడం జరిగింది. ఈ బయట ఒక ఎంట్రీ పాస్ తీసుకోవాలంటే మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవుతుంది. కాకపోతే ఈ ఎలాంటి ఫీజు తీసుకోకుండా మా ఫౌండేషన్ తరఫున ఫ్రీగా మహిళా సోదరులకు ఈరోజు మేము దామోదర్ యాదవ్ ఫౌండేషన్ తరఫున మహిళా సోదరులకు సెమినార్ అనేది నిర్వహించడం జరుగుతుంది.